యోగాలో అతి క్లిష్టమైనది నౌలి యోగా ఇందులో ప్రావీణ్యం పొందడమంటే ఆషామాషి కాదు అలాంటిది ఈయన అలవోకగా నౌలి ప్రక్రియలు చేయడమే కాదు జాతీయ అంతర్జాతీయ స్థాయి పోటీల్లో ప్రతిభ చూపి అవార్డులు పథకాలు అందుకున్నారు అనారోగ్యంతో తనుపడిన కష్టాలు ఎవరూ పడకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో ఆదిగురు యోగాపీఠం స్థాపించారు సన్యాసం స్వీకరించి నిత్యం ఎంతోమందికి శిక్షణ ఇస్తూ జ్ఞానం పంచుతున్నారు ఉదరంపై కండరాలను బిగించి విఘ్నేశ్వరుడి ఆకృతితో ఆలరిస్తున్న ఈ యువకుడు సచిదానంద యోగి ఒడిశా రాష్ట్రం గజపతి జిల్లా రాణిపేట గ్రామంలో బోధి అప్పారావు రవణమ్మ దంపతులకు జన్మించారు శ్రీకాకుళం జిల్లా కడుము గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకుని ఉన్నత విద్య కాకినాడలో ఫార్మసీ చేశారు యోగాపై ఉన్న ఆసక్తితో తమిళనాడులోని అన్నామలై యూనివర్సిటీలో ఎంఎస్సీ యోగా పూర్తి చేశారు ఇంటర్ చదువుతున్న సమయంలో గులియన్ బారీ సిండ్రోమ్ వ్యాధితో ఆరు నెలలు మంచానికే పరిమితమయ్యారు సచ్చిదానంద అప్పుడే ఓ వైద్యుడి సలహాతో యోగాలో చేరి మూడు మాసాల్లోనే రుగ్మతను జయించారు తర్వాతి నుంచి చిన్నతనంలో సరదాగా నేర్చుకున్న పెయింటింగ్కు నవలి యోగా జోడించి అద్భుతాలు సృష్టిస్తున్నారు సో నేను గులియన్ బ్యారీ సిండ్రోమ్ అనేటువంటి మెడిసినే లేనటువంటి ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో సఫర్ అయ్యి యోగా ద్వారా నేను పూర్తిగా నయం కాబడ్డాను కాబట్టి అప్పటి నుండి నా ఉద్దేశం కూడా ఇటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి యోగ విద్యని సమాజానికి అందివ్వాలి సమాజంలో నేటి సమాజం ఎదుర్కొంటున్నటువంటి ఈ యొక్క అనారోగ్య సమస్యలకి యోగా ద్వారా పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ యొక్క యోగ ప్రచారాన్ని చేస్తూ ఉన్నాను సో వయసు చిన్నదనే భావన కాకుండా మనం మన యొక్క జ్ఞాన సంపత్తి తో సమాజానికి అమూల్యమైనటువంటి విద్యను అందివ్వడంలో వయసు అనేది ప్రమాణం కాదు అనేది నా నమ్మకం కాబట్టి సో మనం ఏ వయసు ఉన్నప్పటికీ చాలామంది అనుకుంటారు యోగా గురువులు అంటే ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు పైబడిన వాళ్ళు బాగా ముసలి వాళ్ళే చెప్పాలనేటువంటి ఒక నానుడు ఉండేది పూర్వం సో అట్లాంటి భావాన్ని చెరిపేసి ఏ వయసు వాళ్ళైనా చక్కని యోగ విద్యని మనం చక్కగా అవపోషణ చేసుకొని సమాజానికి అందిస్తే దానికి మన దగ్గర ఈ యొక్క యోగ విద్యని అందించడానికి వయసుకు సంబంధం లేదనే ఉద్దేశంతో నేను నా యొక్క ఈ యొక్క యోగా టీచర్గా మారి యోగాని ప్రచారం చేస్తూ ఎంతో మందికి నేర్పించడం జరుగుతూ ఉంది సచ్చిదానంద యోగి పండుగలు ప్రత్యేక పర్వదినాలు వివిధ దినోత్సవాలు వచ్చాయంటే పొట్టపై ఆయా కళాకృతులు రూపొందించి ప్రదర్శన ఇస్తారు వినాయకుడు నవదుర్గలు శివుడు కుమారస్వామి పూరి జగన్నాథుడు మాత దేవతా స్వరూపాలతో అందరి దృష్టి ఆకర్షిస్తున్నారు మనకి యోగ శాస్త్రంలో సక్రియలు అనేవి ఉంటాయండి అంటే యోగాలో ఆరు రకాలైనటువంటి శరీరాన్ని ఇంటర్నల్గా క్లీన్ చేసేటువంటి క్లెన్సింగ్ టెక్నిక్స్ ఉన్నాయి సో ఇందులో వన్ ఆఫ్ ది మోస్ట్ ఇంపార్టెంట్ టెక్నిక్ నౌలి అనేటువంటి ఒక క్రియ ఈ నౌలిలో మనం చూసినట్టయితే మన శరీరంలో ఉండేటువంటి చిన్న ప్రేగుల్ని పెద్ద ప్రేగుల్ని ఒకే లైన్లోకి తీసుకురావడం అనేది జరుగుతుంది సో దీనిలో రకరకాల భిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి మధ్యమ నవలి వామ నవలి దక్షిణ నవలి ఇలాంటి భంగిమలు ఉంటాయి వాటన్నిటి మీద మీద నేను పరిశోధన చేసి వాటి మీద చాలా సాధన చేయడం జరిగింది సో ఆ సాధన నుండి ఎప్పుడో చిన్నప్పుడు సరదాగా నేర్చుకునేటువంటి పెయింటింగ్కి ఆ నవులికి నేను ముడిపెట్టి ఈ విధమైనటువంటి నవులితో విభిన్నమైనటువంటి కళాకృతులని చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది ఇందులో భాగంగా ఇప్పటి వరకు సుమారు యాభైకి పైగా రకరకాలైనటువంటి దేవుని యొక్క ఆకృతులు వినాయకుడు శివుడు అలానే నవరాత్రుల్లో అమ్మవారి యొక్క తొమ్మిది రూపాలను చూపించడం జరిగింది కుమారస్వామి అలాగా రకరకాలైనటువంటి దేవతల యొక్క పొట్ట కండరాల మీద చూపించడం జరిగింది సచిదానంద యోగి కళాకృతులకు తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నోబుల్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు లభించింది భవిష్యత్తులో గెన్నిస్ బుక్ లో చేరాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు ఈ యువ యోగి యోగ శాస్త్రంలో షట్ క్రియల గురించి ప్రత్యేకంగా వివరించారు అందులో నవులి చాలా కఠినమైన సాధన సో నా జీవితంలో ప్రచారం కేవలం పార్ట్ టైమ్గా కాకుండా నా జీవితం ఫుల్ టైమ్ యోగాకి అంకితం అవ్వాలి అనే ఉద్దేశంతో నా యొక్క ఇరవై ఎనిమిదవ ఏట సో నేను అరుణాచలం వెళ్ళి అక్కడ నా పూర్తి జీవితాన్ని సన్యాస ఆశ్రమ ధర్మంలోకి తీసుకురావడం జరిగింది నేడు పూర్వం నేను నాగరాజుగా ఉండేవాడిని ఇప్పుడు సచ్చిదానంద యోగిగా గురువుల యొక్క అనుగ్రహంతో సన్యాసం తీసుకొని ఈరోజు నా పూర్తి జీవితాన్ని కూడా యోగాకు అంకితం చేశాను ఈ విధంగా మన భారతీయ సంస్కృతి మన ఋషులు మనకు అందించినటువంటి అద్భుతమైన యోగ విజ్ఞానాన్ని సమాజంలో ప్రతి వ్యవస్థలో కూడా దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్ని వయసుల వారికి దీన్ని చేరువు చేయాలి అన్ని ప్రాంతాలకి యోగ విద్యను అందించాలనే ఉద్దేశంతో నేను నేను సన్యాసం సన్యాసం ప్రచారాన్ని అనేక అనారోగ్య సమస్యలతో బాధపడే బాధితులు సచిదానంద యోగి వద్ద యోగాలో శిక్షణ తీసుకుంటున్నారు ఇక్కడికి వచ్చాక మార్పును గమనించామని చెబుతున్నారు యోగా శిక్షకులు ఒక స్టూడెంట్ గా జీరో నాలెడ్జ్ తో వచ్చానండి చాలా నాలెడ్జ్ చేశాను ఇక్కడికి వచ్చి బాడీలో ఫ్లెక్సిబిలిటీని గానీ స్ట్రెంగ్ ఎలాంటి ఇష్యూ కూడా హెల్త్ ఇష్యూ దగ్గరికి రాకుండా మేనేజ్ చేస్తూ వచ్చాను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మెడిటేషన్ అంటే ప్రాణాయామ కానీ ఆసనస్ కానీ ఏవి తెలియకుండా జీరో నాలెడ్జ్తోనే వచ్చానండి అలాంటిది ఇప్పుడు ప్రతి దాని వాల్యూ కూడా తెలిసి అది దేని నుంచి దేనికి ఉపయోగపడుతుంది అని తెలుసుకున్న తెలుసుకున్నానండి గురువుగారి ద్వారా బ్రెయిన్కి సరిగా ఆక్సిజన్ అందక నాకు నిద్ర వచ్చేది అనమాట అంటే పగలు నిద్రో చేయడం కాకపోతే ఎప్పుడు సరే బైక్ రైడింగ్ డ్రైవింగ్ చేస్తున్నా సరే దారుణలో కలిగిరిపోయాయి అన్నమాట అలా సడన్గా నేను ఇంకా ఇంగ్లీష్ మెడిసిన్కి వెళ్ళాను కానీ ఇంగ్లీష్ మెడిసిన్ వాడడం వల్ల ఏంటంటే ఓన్లీ జస్ట్ టెంపరీ అప్పటికప్పుడు కాస్త రిలీఫ్ వచ్చేది అంతా ఇంకా పది హోమియోపతికి వెళ్ళాను అన్నమాట హోమియోపతి రాకుండా సజెస్ట్ చేశారు లేక ఇంకా యోగా నేర్చుకోండి మా గురువు వచ్చిన తర్వాత నేను వచ్చే ప్రాబ్లమ్ చెప్పినా సార్ నా ప్రాబ్లం ఇది నాకు ఇలాగ బ్రీతింగ్ నేర్పంటే ఆయన టై అందరు కాస్త నాకు నేర్పారు నేను ఇంకా బ్రీతింగ్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకున్నాను అనమాట దానివల్ల నాకు బ్రెయిన్కి నా ఆస్మోషన్ నాకు నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్ సెట్ అయింది భవిష్యత్తులో యోగా ఆశ్రమం నిర్మించి ప్రపంచ స్థాయిలో నవ్లీ యోగాను ప్రచారం చేయడంతో పాటు అంతరించిపోతున్న కళలను యువతకు నేర్పించడమే లక్ష్యమంటున్నారు సచ్చిదానంద యోగి